నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మొన్న మా వారు ఫ్రెండ్ అండి తోట చూడటానికి వచ్చారండి. తోట చూడటానికి వచ్చి, అమ్మ ఇంత వేసవికాలం ఈ మొక్కలు ఇంత పచ్చగా ఎలా ఉన్నాయి, అసలు మాకు నేల మీద ఒక 10 మొక్కలు ఉన్నాయి, ఎండాకాలం అన్నాలు పువ్వులే పుయ్యవు, వర్షాకాలం ఏదో 1-2 పువ్వులు పోస్తాయి, అది కూడా ఎక్కువ పుయ్యవు, ఏం చెయ్యాలి, మీ తోట సాయిగా చెప్తూ ఉంటారు, ఎలా ఉందో చూస్తాకని వచ్చాను, చాలా బాగుందమ్మా, ఎంత బాగా ఎలా చేస్తున్నావు అన్నారండి. వెంటనే వీడియో తీద్దామని అనుకున్నాను. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుందండి, వీడియోలోకి రావటానికి ఇష్టపడరు, వారి అభిప్రాయాన్ని మనం గౌరవించాలండి. నేనైతే వీడియో తీయలేదు. అయితే వారికి చేసే విధానం చెప్తే చాలా ఆశ్చర్యపోయారు. అమ్మ నీ చేతిలో ఒక కళ ఉంది, చాలా నీ దగ్గర ప్రతి కుండీని చూసండి ఆయన ఎంత మురిసిపోయారో. ఇవండి ఈ కుండీలు అయితే ఆయనకి చాలా బాగా నచ్చాయి. మనం పారేసే ఎంత వేస్ట్ని ఎంత అందంగా తీర్చిదిద్దావంటే నీ దగ్గర మంచి కళ ఉందమ్మా అన్నారండి. ఇది చూసి కూడా చాలా సరదా పడ్డారు. నాకు కూడా ఈ స్టాండ్ అంటే చాలా ఇష్టం అండి. మరొకటి చేస్తానండి, చెయ్యాలి, చేసి మనకి ఇలా అందమైన డెకరేషన్లో ఆకుకూరలు కూడా వేసుకోవచ్చండి. అపార్ట్మెంట్లో ఉన్న వారికి ఇది చాలా బాగా పనికొస్తుంది. దీంట్లో కనీసం ఒక 3 రకాల ఆకుకూరలన్నా వేసుకోవచ్చండి. చాలా బాగా వస్తున్నాయి కూడా. ఆకుకూరలో మనకి వేసుకోవటానికి చాలా ఉంది అన్న ఉద్దేశంతో, ఎప్పుడూ డల్ అవ్వకుండా ఉండాలనే ఉద్దేశంతో నేను ఇలా వేసుకున్నానండి. చూడటానికి బాగుంది కదా. అలాగే వేసవి కాలం అండి, నేను చేసే ప్రయత్నాలు ఏంటి, ఏం చేస్తే ఎంత మంచి కాయలు కాస్తాయి చూసారా. ఇవండి వీటికి వచ్చిన మంచి ఏంటంటే అండి, మనం ఇలా అవ్వకుండా కూడా కోసుకుని తినేయచ్చండి. చిన్న వగరుంటుంది అంతే. వావ్, నేను ఎందుకు కోసానంటే అండి, ఇది సీడ్లెస్సా లేకపోతే సీడ్ ఉన్నదా? లేదండి, సీడ్ అయితే లేదు. మనం మొన్న గంగా భవానీ గారి అక్కడికి వెళ్ళాం కదండి, కోసుకున్నాం కదా, ఆ కాయలండి. కోత అయితే ఇన్ని కోసేసింది, పర్లేదండి, బాగుంది.
ఇలాంటి చెట్టు అండి నీడకోటి వేసుకుంటే చాలండి. ఒక వరుస కాయలు రెడీ అయిపోయాయి, మరో వరుస మొగ్గలైతే రెడీగా ఉన్నాయి. చిన్న చెట్టుకి ఎంత బాగుంది కదండి, బాగున్నదండి. సీడ్లెస్ కాయలు అయితే మన తోటలో రెడీ అయ్యాయి. ఉదయం సాయంకాలం తప్పనిసరిగా నీళ్ళైతే పొయ్యాలండి. అవి కూడా మనకే నీళ్లు వేడిగా లేకుండా చూసుకోండి. ట్యాంక్లో నీళ్లు మరిగిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అలాంటప్పుడు మోటార్ వేసుకుని మరీ వేసుకోండి. నేనైతే ప్రెస్ నీళ్ళు పెట్టుకున్నానండి. మోటార్ వేయగానే మొత్తం వచ్చేస్తుంది. అయితే నిన్న పెట్టానండి, మరి ఇవాళ ట్యాంక్ నిండా నీళ్లు ఉంటాయి కదండి, వేయటానికి కుదరదు. అందుకే ఉదయం ఏమో ట్యాంక్లో నీళ్ళు వేస్తానండి, సాయంకాలం మాటలు ఫ్రెష్ నీళ్ళు పడతాను. ఇలా ఉదయం సాయంకాలం నీళ్ళు వేయటం వలన కూడా మనకి చాలా మొక్కలు హెల్తీగా ఉంటాయండి. అయితే ఇప్పుడు సుమారు 8 అవుతుందండి, ఎండ వచ్చేసింది అండి. ఇదిగో వీడియో కోసమని మీకు ఇప్పుడు ఈ టైం అయ్యింది, లేదంటే 6 నుంచి 7 సమయంలో నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. సాయంకాలం 7, 8 ఆ సమయంలో పోస్తానండి. ఒకవేళ ఏ కారణం చేతన్నా పొయ్యలేకపోతే 10 అయినా నేను ఆ టైంని నీళ్ళైతే వేస్తాను. ఈ చెట్టు కాయలు అయితే చాలా కోసేస్తుందండి కోతి. ఇవన్నా ఉంచుతుందో లేదో. కాయలు అయితే చాలా బాగున్నాయి, కానీ నీరు ఇంకా తక్కువ ఉందండి. ఇంకా ఉండే కొలది నీరు ఎక్కువ పోసుకుంటుంది. ఇలా నీళ్ళు వేసాను కదండి. తర్వాత మనం ఈ కుండీలో 2 కుండీలు అమర్చాను చూడండి. ఈ కుండీలు అమర్చడం వలనండి ఇక్కడ మనకి తేమగా ఉంటుంది. అలానే ఎండి ఆకులు వేస్తానండి. ఎండి ఆకులు మల్సింగ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మన తోటలో ఉన్న కలుపుగడ్డు కూడా తీసుకుని మొక్కలకి మల్సింగ్గా కూడా వేసేసుకోవచ్చండి. పచ్చి రొట్ట వేసినంత మాత్రాన వేడి రాదు, మనం గొయ్యి తీసి కప్పెడితే మాత్రం వేడి వస్తుందండి. ఇలా వేసుకోవచ్చు. నేను ఎక్కువగానండి ఏది ఉంటే అందులో వేసేస్తాం అలవాటండి. అలా వేయటం వలన ఆ మొక్క చక్కగా హ్యాపీగా ఉంటుంది. ఇలా వేయటం వలన చూసారా, కొన్ని మొక్కలు పెంచితే కూడా మనకి ఎండ నుంచి తట్టుకుంటుందండి. అంటే ఏవైనా ఆకుకూరలు కూడా వేయొచ్చు, కానీ ఆ చెట్టుకు బలం అయితే తగ్గుతుందండి. అందుకే ఆకుకూరలు వేయటానికి నేను ఆలోచిస్తాను. నేరేడు చెట్టు చుట్టూ మొక్కలు అయితే ఎలా అమర్చేసానో చూడండి. నేరేడు కాయలు ఎలాగున్నాయో చూడండి, మీకు చూపిస్తాను. కోతి గుండెకాయలు పైన దాచుకున్నాను అందటండి మొసలతోటి. మీకు ఆ కథ గుర్తే ఉండొచ్చు. ఆ కథలో కోతి గుండెకాయలాగా ఉన్నాయండి చూసారా. నాకు 4 కాయలు అయితే రంగొచ్చాయి. వీటిని ఏం చేస్తే బాగుంటుందో చిన్న ఐడియా ఇవ్వండి. నాకు ఇవి కోతులు ఉండస్తాయా అన్న చిన్న డౌట్ ఉంది. చిక్కాలాంటి ఏమన్నా కుట్టుకుని తొడిగితే బాగుంటుందేమోనండి, కోతికి కనిపించకుండా చెయ్యాలండి. చూస్తే భలే ఉన్నాయి కదా. అబ్బా ఏమి నా అదృష్టం.
చాలండి, ఈ నేరేడు కాయలు అన్నీ తినగలిగితే, ఈ కాయలు నేను తినగలిగితే ఇంతకంటే అదృష్టం ఇంకెవరిదే ఉండదండి. చాలండి. చూసారా ఎంత బాగున్నాయో కాయలు మా బుజ్జిముండలో. ఈ చెట్టు అండి కాయాలండి, ఎంత పెద్ద చెట్టు ఉంది కదండి, కాయలేదు. కారణం ఏంటో నాకు తెలుస్తలేదు. దీనికి ఇలా వాటర్ బాటిల్ అండి, ఇలా మూత తీసేసుకుని మనం ఇలా మా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఈ ఐడియా అందరికీ తెలుసండి. అలానే చూసారా, ఈ చెట్టులో మరొక కుండీ పెట్టుకున్నాను, ఒక కవరు. ఇది చాలా వరకు తేమనైతే ఉంచుతుందండి. ఆల్రెడీ ఇది పోయింది, అయినా కానీ ఆ కవర్ అలాగే ఉంటుందండి. ఇలా చేయటం వలనండి మనకి వేడి నుంచి తట్టుకుంటుంది. ఇక్కడ చూడండి, మనం 3 వరుసలు అయితే నాటానండి. అటేమోనండి ట్రైల్ పెట్టానండి. ఆ ట్రైల్ వారనేమోనండి ఈ చెట్లు చూసారా, ఇవండి విపరీతమైన చేదండి. మనం కలుపు మొక్క దీన్ని తీసేసి మనం మట్టిలో గుచ్చేస్తే నెమటోడ్స్ రాకుండా ఉంటుందండి. వేప ఆకు వేపపిండి ఎలా పనికొస్తుందో ఈ చెట్టు కూడా అలా పనికొస్తుంది. నేల ఉసిరండి ఇది. ఎంత మంచి ఉపయోగాలు ఉంటాయో మొక్కలకి. నేను వచ్చిన కలుపు మొక్కనే ఆ మొక్కకే గుచ్చేస్తానండి. అలానే ఈ చెట్లు ఎందుకు వేసానంటే అండి, దీనివల్ల కూడా నెమటోడ్స్ రాదట్టండి. దాని గురించే ఒక్కొక్క మొక్కలో ఒక్కొక్క చెట్టు అయితే వేశాను. ఇది మొక్కజొన్న అండి. మొక్కజొన్న వేస్తే ఆ నెమటోడ్స్ రాకుండా ఉంటుందని ఎవరో చెప్పారండి. చిన్న ప్రయత్నం చేస్తే ఏమైపోయింది, ఒక్కొక్క కుండీలోనే ఒక్కొక్క మొక్క వేసాను. అవి మనకు కోతులు తినేస్తాయండి, మనకు రానివ్వో. ఇలా 3 వరుసలు మనం చదురుకోవటం వలన ఈ కుండీకండి ఆ పక్క కాస్తుంది, ఈ పక్క కాస్తుంది, ఈ పక్క ఈ పక్క 4 పక్కల ఈ కుండీని అయితే వేడెక్కకుండా చూసుకుంటుంది. పైన ఎలాగా మనం మల్సింగ్ వేస్తాం. ఇలా ఈ చెట్టు కాపాడుకోవచ్చండి. ఇలా కూడా వేసవి కాలంలో దగ్గర దగ్గరికి అమర్చుకోవటం వలన కూడా ఉపయోగపడుతుంది. తర్వాత గ్రీన్ నెట్ వేసుకుంటే ఇంకా మంచిది. తామర పువ్వు చూసారా, మొత్తం రాలిపోయిందండి. ఎంత పెద్ద పువ్వు పూసిందో, మరొకటి వస్తుంది. ఇవి విత్తనాలు అనుకున్నాను కదండి, విత్తనాలు లేవండి, ఇవి నొక్కులైపోయినాయి. ఇవి మనకు మొక్కలైతే రావండి. మీకు చూపిస్తాను. ఇవేవి కూడా మనకి రావు, ఉంచటం వల్ల కూడా ఉపయోగం లేదు, ఎందుకు వేస్ట్ అండి. ఇవి మొక్కలు రావు. చూసారా ఎలాగ అయిపోయినాయో. మనకి ఇవి నున్నగా ఉంటే మొక్కలు వస్తాయండి, నొక్కులు అయిపోయినాయి ఎండలకండి, అందుకే తీసి పారేశాను. మనం వర్షాకాలం పోస్తాయి కదండి, అవి వస్తాయి. గ్రీన్ నెట్ వేయలేని వారు ఎంతో కొంత ఇలా పందిర్లు వేసుకోండి. పందిరి వేయటం వలన కూడానండి మనకి మంచి ఉపయోగాలు ఉన్నాయండి. అటు తీగ జాతికి ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మనకిది పందిట్లో కొన్ని మొక్కలు పెట్టడానికి కూడా ప్యాషన్ ఫ్రూటు, ఇది కాకర, ఇలా మనం ఈ పందిట్లో కొన్ని పాదులు పెట్టడం వలన మనకి మంచి ఉపయోగాలు ఉన్నాయండి. మొక్కలు ఈ పందిట్లోకి నీడను పెట్టుకోవటానికి. టమాటాలు అయితే అయిపోయినాయండి, ఇంకా టమాటాలు అయితే కాయవు.
ఈ మే నెల అంతా కూడా టమాటాలు వేయటం కూడా అనవసరం. ఉన్నాయండి మొక్కలు, అయినా సరే ఇంకా అయిపోయింది. ఇలా నేను పుదీనా కూడానండి పందిట్లోనైతేనే బాగా వస్తుందండి, ఇందుకే పందిట్లో ఉంచేసాను. ఎంత చక్కటి పూలు మన తోటకే వస్తున్నాయో. పక్షులు కూడానండి ఈ మొక్కల వల్లేనండి. చూసారా, ఇక్కడ వచ్చి ఆ కుండీల్లో నీళ్ళైతే తాగుతాయండి. చాలా బాగుంటుందండి చూడటానికి, వీడియో తీయటానికి ఒక్కొక్కసారి నాకు తుర్రుని పారిపోతాయి. వీటిల్లో నీళ్ళైతే తాగుతూ ఉంటాయి. చూసారా ఎలా అరుస్తుందో. హాయ్, చూడండి ఎంత బాగుందో దాని కోత, అలాగే అరుస్తూ ఉంటుందండి. చూసారా, కొంత పందిట్లో పాదులైతే ఎక్కించానండి. కొంత లేని కాడ నేను ఇంగోనండి కొన్ని ఆకులు అయితే వేసానండి. చూసారా, కొబ్బరి ఆకులు వేయటం వలన కూడా ఈ పందిరి గ్రీన్ నెట్ కింద ఉపయోగపడుతుంది. కొంత దూరం పాదుల్ని ఎక్కించాను. చూసారు కదా, ఇలాంటి సులువైన పద్ధతులను అయితే నేను ఎంచుకుంటానండి. మీలో ఈ వీడియో మీలో ఎవరికైనా ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ అండి. వేసవి కాలంలో కూడా మా మొక్కలు ఎంత బాగుండటానికి నేను తీసుకున్న జాగ్రత్తలో మీకు ప్రతిదీ వివరిస్తున్నానండి. వేసవి కాలం చాలా బాగా వస్తాయండి పాదులు. కాయలు కాయాలంటేనే కొంచెం ఇబ్బంది పడుతుంది. ఆ కాసేటప్పుడు మాత్రం వాటర్ బాటిల్లో నీళ్లు వేసి ఆ మొక్కకు అందిస్తే ఏదో ఒక లిక్విడ్ చక్కగా కాయలైతే వస్తాయి. ఈ కుండీల్లో చూడండి, అసలు చెట్టు కనిపించట్లేదు. మీకు కనిపిస్తుందా? ఒకటి నేరేడు ఉంది, తెల్ల నేరేడు ఉంది. వచ్చే సంవత్సరానికి మనం కాయలు అయితే కాయించాలండి. ఇక్కడ ఏమోనండి పప్పర పనస ఉంది. దీంట్లో 2 మొక్కలు వేశానండి. చూసారా, పప్పర పనస అయితే ఇంకా చిగుర్లు రాలేదు, ఏమనుకుందో మరి వస్తున్నాయండోయ్. అయితే మనకి నేరేడు కూడా చిగుర్లు వచ్చాయి, కానీ వచ్చే సంవత్సరం కాస్తుందండి. ఈ సంవత్సరం కాసి శాంచి అయితే లేదు. ప్రతి కుండీని ఇందులో అయితే అమర్చేసుకున్నానండి. ఇలా అమర్చుకోవటం వల్లనే మనకి వేసవి కాలం హ్యాపీగా ఉంటున్నాయి. దగ్గర దగ్గరికి అయితే అమరుస్తున్నానండి. ఇలా చేసుకోవటం వలన కుండీలకి కాస్త వేడి తగలకుండా ఉంటుంది. నాకు తెలిసినవి నేనైతే చెప్పానండి. ఉదయం సాయంకాలం మాత్రం నీళ్లు మాత్రం వెయ్యాలండి. ఈ 2 నెలలు మే, జూన్ అవసరం కూడా లేదండి. ఏప్రిల్లో మే ఈ 2 నెలలు ఇలా ఇస్తే సరిపోతుందండి. తర్వాత మనం వీలు చూసుకుని ఉదయమా సాయంకాలమా మీ అవకాశాన్ని బట్టి మీ మొక్కలకి అలవాటు చేసుకోండి. ఈ బీరపాదులు చూసారా ఎంత బాగా పాగుతున్నాయో. ఈ మే నెలలో కూడా ఎంత బాగా పాకటానికి మనం ఇచ్చే లిక్విడ్లేనండి. వారానికి ఒక్కసారైనా మనం లిక్విడ్ అయితే ఇవ్వాలండి, ఏదో ఒకటి. నేనైతే నెలకొక్కసారి ఒక రకం వస్తుందండి, ఇలా ఏదో ఒక లిక్విడ్ అయితే ఇస్తాను. నిన్న బనానా జ్యూస్ వేశాను, అంతకుముందు మనం తయారు చేసుకున్న ఇంటి బూస్ట్ వేశాను, లేదా OWDC మన ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ కలిపి ఊరబెట్టింది అది వేశాను. ఇలా వారానికి ఒక రకమండి మనం ఇస్తూ ఉంటే ఏదో ఒకటి. ఏమీ లేదనుకోండి, మీరు బియ్యపు కడుగుని గెంజిని ఒక వారం రోజులు కలెక్ట్ చేసి దాన్ని కూడా వేసుకోవచ్చు. నాకైతే చాలా ఉంటాయండి. పుచ్చకాయలు తినేసిన ముక్కలను కూడానండి మిక్సీ పట్టుకుని ఆ నీళ్ళు కూడా ఇచ్చుకోవచ్చండి. ఇలా ఏదో ఒకటి ఇస్తేనే మన మొక్కలు హ్యాపీగా ఉంటాయి. నేనైతే సులువుగా కొనని కూడా మనం మొక్కలకి పెంచుకోవచ్చండి. ఎన్నో ఉన్నాయి వేసుకోవటానికి. నాకైతే నేరేడుకాయ తినాలని ఉందండి, కానీ రంగు రాలేదు. నాకైతే ఈ పళ్ళు మీదే ఉన్నాయండి. తొందరగా చెప్పండి దీనికి ఏం కడితే బాగుంటుందో, మనకి కోతులకి దొరకకుండా. మీకు ఐడియా ఉంటే నాకు చిన్న కామెంట్ పెట్టండి, వీటిని సేవ్ చేస్తాను. ఈ వేసవి కాలం అండి మనం మలిసింగా ఎండుటాకులు వేసుకోవచ్చు, తర్వాత ఊక వేసుకోవచ్చు, పొట్టు వేసుకోవచ్చు, వరి పొట్టు, ఒట్టిగడ్డి వేయొచ్చు, చెక్క పొట్టు వేయొచ్చు. మనం ఇలా కుండీలో కుండీ పెట్టొచ్చు. ఇలా మనం ప్రతిదీనండి ఏది మనకి అందుబాటులో ఉంటే అది మాత్రమే వాడుకుందాం. లేదు ఇవేమీ మా వల్ల కాదు అనుకున్నవారు కోకోబిట్ వాడుకోండి. చక్కగా కోకోబిట్ వల్ల కూడా మనకి మంచి ఉపయోగాలు ఉన్నాయండి. నేనైతే మాకు దొరికే సులువైన పద్ధతి కొబ్బరి డొక్కలండి. ఆ కొబ్బరి డొక్కల్ని నేను కుండీ అడుగు భాగాన ఒకటో రెండో వేస్తాను, అలానే పైన కూడా ఒకటి వేస్తాను. అలా మనం వీటిని కాపాడుకోవచ్చు. అది టెర్రస్ గార్డెన్లో మాత్రమే. అదే మనకి ఇంటి ముందు పెరట్లోనైతేనండి ఇంత వేడి ఉండదో, మనకి వాటితో పని కూడా లేదండి. మనం మట్టి కలిపేటప్పుడే కాస్తంత ఇలాంటివన్నీ చేర్చుకుంటే మలిసింగ్తో పని కూడా లేదండి. నేరుగా మనం మొక్కల్ని వేసుకోవచ్చు, కుండీలో కుండీ వేసుకుంటే సరిపోతుంది. టెర్రస్ మీద అయితేనే ఇంత వేడిని కాపాడటానికే ఇన్నైతే చెయ్యాలండి. తెలిసింది కదండి, నాకు తెలిసినవి కొన్ని మీకు చెప్పాను. మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. ఇంతేనండి. మల్చింగ్ వేయటానికి ఏమీ లేవనుకోండి, ఇంట్లో ఉన్న మైకా కవర్లు కూడా మనం పాత క్లాతులు కూడా వేసుకుని మల్చింగ్గా వాడుకోవచ్చు. నేనైతే అవి కూడా వేస్ట్ అయితే చేయనండి, వేసేస్తా. బూడిద గుమ్మడికాయ అండి తయారైపోయింది.
ఈ బూడిద గుమ్మడికాయ రెడీ అయిపోయిందండి. కాయ అయితే కోసేస్తున్నానండి. ఇది మనం ఎప్పుడు పడితే అప్పుడు కొయ్యకూడదండి. మనం సోమవారం అలాంటి రోజుల్ని కొయ్యను. ఇది ఇలా బూడిద అవ్వటం గురించే దీన్ని బూడిద గుమ్మడికాయ అంటారు. కొంతమంది అయితే పుల్ల గుమ్మడికాయ అంటారు. దీని జ్యూస్ అండి చాలా మంచిది. చాలా బరువుగా ఉందండి. ఇప్పుడే కోసాం కదండి. దీన్ని చాలా మనకి ప్రోటీన్లు ఉంటాయండి. దీన్ని మనం జ్యూస్ కూడా చేసుకుని తాగుతున్నారండి. ఇవి వర్షాకాలం పెడితేనండి వానాకాలంలోకి మనకి కాయలు వస్తున్నాయని నేను శీతాకాలంలో పెట్టానండి. అయితే హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక కాయ తయారవ్వకుండానే చెట్టు నుంచి కిందకి పడిపోయిందండి. తీగ తెగిపోయి పోయింది అనుకున్నాను, కానీ చాలా బాగుందండి. వారం రోజులు పోయాక నేను వడియాలు పెట్టాను. మరి ఇప్పుడు కూడా ఒక కాయే కాసింది. మనీ పూత పూస్తుందండి. ఇది దేశవాళీ కాయ అండి, చాలా బాగుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఎండాకాలం మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు నాకు తెలిసినవి చెప్పాను. మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే నాకు షేర్ చేయండి. ఒకరికొకరం ఇలా పంచుకోవటం వలన తెలియని వారికి తెలుస్తూ ఉంటాయి. కామెంట్స్ చదివే ప్రతి ఒక్కరికి కూడా కొన్ని వివరాలు తెలుస్తూ ఉంటాయి. మీ కామెంటు అలా ఉపయోగపడుతుందండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ గార్డెన్ పెంచడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. ఉంటానండి. Bye bye. లోకా సంస్థ సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.